క్యాబ్లో ఎక్కిన అబ్బాయిలు ఆ అమ్మాయిని ఇబ్బంది పెడుతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్కి అయితే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. వీళ్ళకి ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ కారును ఆపేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళైతే రే ఎందుకు కారు ఆపావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే కారు ట్రబుల్ ఇచ్చింది ఏంటో చూసి వస్తాను అని చెప్పేసి అయితే వాళ్ళని లోపలే ఉంచేసి బయటికి దిగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కారును అయితే చెక్ చేస్తున్నట్లుగా నటిస్తూ ఉంటాడు. ఇంతలో వాళ్ళు మాత్రం లోపల నుండి ఇంకా ఎంతసేపు ఇంకా ఎంతసేపు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఉండండి బ్రో అయిపోతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఏం చెయ్యాలా అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ వీళ్ళకి ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ లోపలికి వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఏం జరిగింది అసలు ఎందుకు కారు ఆగిపోయింది అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే కార్ బ్యాటరీ డౌన్ అయినట్లుగా ఉంది, అందుకే ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావటం లేదు, మీరు కాస్త తోస్తే వెనక నుండి ఇప్పుడు స్టార్ట్ అయిపోతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే అబ్బా సరైన క్యాబ్ని పట్టుకున్నాం రా బాబు, ఇలాంటి వాడేంటి దొరికాడు మాకు, ఇలాంటి కారు దొరికిందేంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న వాళ్ళిద్దరూ అయితే వెనక్కి దిగుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్తో కలిపి ముందుకి తోస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఇప్పుడు సరిగ్గా సరిపోతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న కార్ని నెమ్మదిగా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళు మాత్రం లేరా ఇంకెంతసేపు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. అయిపోతుంది బ్రో అయిపోతుంది అని చెప్పేసి అయితే అంటూ అక్కడ ఉన్న ధీరజ్ అయితే నెమ్మదిగా అక్కడి నుండి తీసుకొని వెళ్ళి ఫాస్ట్గా ఆ కారుని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళిద్దరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి వీడు మనల్ని దెబ్బ కొట్టాడురా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం ఆల్ the best bro అని చెప్పేసి అయితే ఆ కారుని అక్కడ నుండి స్పీడ్గా తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళిద్దరూ అయితే ఏంట్రా వీడు ఇలాంటి వాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న ధీరజ్ని తిడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అమ్మాయి మాత్రం చాలా thanks bro, నీ వల్లనే నేను ఈరోజు ఇలా ఉన్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఏం పర్వాలేదులే, నీకు వాళ్ళ దగ్గర నుండి ప్రొటెక్షన్ కావాలనే ఇలా చేశాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అమ్మాయి అయితే చాలా సంతోషించి నువ్వు నన్ను ఇలా కాపాడినందుకు thank you, thank you so much అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో తనకి తన ఫ్రెండ్ ఫోన్ చేసి మేమేం ట్రిప్పు వేసుకోలేదు, మేము అసలు అన్నవరం కూడా వెళ్ళలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అమ్మాయి అయితే వీళ్ళు నన్ను మోసం చేయడానికే ఇలా తీసుకొని వచ్చారన్నమాట అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ని కారు ఆపమని చాలా thanks bro, నువ్వు లేకపోతే ఈ రోజు నా జీవితం ఏమైపోయేదో ఏంటో, ఇప్పుడు మా నాన్న దగ్గరికి వెళ్ళి ఆ ట్రిప్ క్యాన్సిల్ అయిపోయింది అని చెప్పి మళ్ళీ నేను ఇంటికి వెళ్ళిపోతాను, నువ్వు ఇలా చేసినందుకు చాలా thanks అని చెప్పేసి అయితే తనకి చాలా కృతజ్ఞతలు చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఏం పర్వాలేదులే, నువ్వు నీ లగేజ్ తీసుకొని మీ ఇంటికి వెళ్ళిపో అని చెప్పేసి అయితే అంటూ ఆ లగేజ్ని తీసి ఆ అమ్మాయికి ఇస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న అమ్మాయి అయితే మీలాంటి అబ్బాయిని నేను ఎక్కడా చూడలేదు, ఇదే మొదటిసారి కలిశాను అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న ధీరజ్కి thanks చెప్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ సరే నేను వెళ్తున్నాను అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో మళ్ళీ వాళ్ళు వేరే కారు మీద వచ్చి ఏంటే మా దగ్గర నుండే తప్పించుకుందాం అనుకుంటున్నావా అని చెప్పేసి అయితే వాళ్ళ కారులోకి ఆ అమ్మాయిని ఎక్కించుకొని అక్కడ నుండి ఆ లగేజ్ అక్కడే విడిచిపెట్టేసి అయితే తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న అమ్మాయి ఏడుస్తూ.